So J S friends, parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా Indian Institute of Space Science and Technology, మీలో ఎంతమందికి ఈ ఇన్స్టిట్యూట్ గురించి తెలియదు తెలియ మరి తెలుసు నాకు తెలియదు, కానీ మరి దీని గురించి ఈ వీడియోలో మనం కొద్దిగా డిస్కస్ చేయాలనుకుంటున్నాం. కొంతమంది తెలిసిన వాళ్ళు, మరి తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళు తెలియ తెలియని వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది మరి మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మనకి ఇన్ఫర్మేషన్ అనేది గోల్డ్ లాంటిది, అందుకని వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మరి ఇది జోసా కౌన్సిలింగ్లోకి రాదు. మరి ఐఐటీస్ అని మరి ఇరవై మూడు ఐఐటీస్ ఉండే మన దేశంలో ఇరవై మూడు ఐఐటీస్ ఉండే. ఇరవై మూడు ఐఐటీస్ కాకుండా ఇలాంటి మరి మరి పెద్ద తోపు లాంటి ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి ఉన్నాయని చెప్పడానికి మరి వీడియో చేయడం జరుగుతుంది. దీనిలో అడ్మిషన్స్ ఎలా జరుగుతాయి, మరి Indian Institute of Space Science టెక్నాలజీలో చేరాలంటే ఏం చేయాలి, మరి ఏమేమి కోర్సులు ఉన్నాయి, మరి అడ్మిషన్ ఎలా జరుగుతుంది, ఇది ఎక్కడ ఉందో లొకేట్ అయింది, దీని విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. మరి ముఖ్యంగా Indian Institute of Space Technology అనేది ఇస్రో వాళ్ళు అయితే ఈ యొక్క స్పేస్కి సంబంధించిన రీసెర్చ్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ స్పేస్కి సంబంధించిన రీసెర్చ్ జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసినట్టయితే మీరు Indian Institute of Space Technology situated Thiruvananthapuram to be deemed university. Thiruvananthapuram అంటే ఇది కేరళలో ఉంది. దీన్ని రెండు వేల పదిలో స్థాపించారు. ఇది రీసెంట్గానే స్థాపించారు. ఇనాగ్రేట్ రెండు వేల రెండు వేల ఏడులో by Mahadevan Nair, chairman ISRO. Temporary housed in premises of Vikram Sarabhai Space Centre, very close from the ISRO built launched rocket. Vikram Sarabhai Space Centre అని ఉంది, అక్కడ పెట్టారు. The later తర్వాత ఏం చేశారు, conception of the realization permanent campus తిరువనంతపురంలో రెండు వేల పదిలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా దీని గురించి కొద్దిగా విషయాలు, మరి ఇది క్యాంపస్ కూడా బ్యూటిఫుల్ క్యాంపస్ ఉంటుంది. ఈ క్యాంపస్ గురించి కొంచెం మనం చూద్దాం ఒకసారి.
Indian Institute of Space Science and Technology, I I S T, a unique academic institution nurturing to nurture specialist manpower for the prestigious Indian space program, has now evolved enterprise of national
ఇది beautiful campus ఉంది. ఇక్కడ beautiful campus campus కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి, తిరువనంతపురంలో beautiful campus ఉంది. దీన్ని అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే పిల్లలు ఒక స్వర్గంలాగా దీన్ని ఫీల్ అవుతారు. పిల్లలు కూడా ఒక స్వర్గంలాగా దీన్ని ఫీల్ అవటం జరుగుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనిలో చేరితే అసలు వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా మరి మీరు ఎవరైతే ఇస్రో సై ఇస్రోలో సైంటిస్ట్గా చేరాలంటే డైరెక్ట్గా ఈ క్యాంపస్లో చేరితే మీకు జాబ్ గ్యారంటీ. అంటే మీరు ఇమ్మీడియట్గా సైంటిస్ట్ బిలో రిక్రూట్ అవ్వటం గ్యారంటీ అనమాట. ఐఐటిని మించిన తోపు కాలేజ్ ఇది. ఇది ఐఐటిని మించిన తోపు కాలేజీ. ఇక్కడ ఉండే కోర్సులు అట్లా ఎలా చేరాలనేది ఈ వీడియోలో కూడా ప్రధానంగా డిస్కస్ చేసుకోబోతున్నాము.
మరి అదేవిధంగా ఇది చూసినట్టయితే బ్యూటిఫుల్గా ఉంది, క్యాంపస్ కూడా బాగుంది. మరి చూసినట్టయితే బాగా బ్యూటిఫుల్గా ఉంటుంది క్యాంపస్, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంది. ఇది permanent campus, Indian Institute of Space Technology అని ఇక్కడ బీటెక్ స్టూడెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మరి అదే జరుగుతుంది, క్యాంపస్ కూడా బాగుంటుంది. మరి క్యాంపస్ కూడా చూడటానికి అంత దీనిలో ఫెసిలిటీస్ బాగుంటాయి. మరి మరి వీళ్ళకి లైబ్రరీ కానీ, పిల్లలకి లైబ్రరీ కానీ, ఆడుకుంటానికి జిమ్ఖానా గ్రౌండ్ కానీ, వీళ్ళకి ఫ్యాకల్టీ కూడా ఫ్యాకల్టీ కూడా టాలెంటెడ్ ఫ్యాకల్టీ ఇక్కడ ఉండటం జరిగింది. మరి డైనింగ్ హాల్ కూడా పిల్లలకి కంపల్సరీగా మరి స్టూడెంట్స్ కానీ వాళ్ళకి మరి వాళ్ళకి బా మంచి డైనింగ్ హాల్ కూడా ఉంది, జిమ్ఖానా ఉంది, హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉంది, హాస్పిటల్ ఉంది ఇక్కడ వీళ్ళకి. వీళ్ళందరికీ కావాల్సిన హెల్త్ చెకప్ అన్నీ చూస్తారు. మరి మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ క్యాంపస్లో చేరటం అనేది పెద్ద అదృష్టంగా మనం భావించవచ్చు. మరి వీళ్ళకు చూసినట్టయితే జిమ్ఖానా ఉంది, ఫెసిలిటీస్ ఉంది. ఈ క్యాంపస్లో చేరాలంటే మన వీడియోలో ప్రధానంగా చూడండి మరి ఎంత హెల్త్ చెకప్ చేస్తున్నారో స్టూడెంట్స్కి. ఈ హెల్త్ చెకప్ మానిటర్ అంతా బాగుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే భగీరథ ఈ హాస్టల్ పేరు. మరి అదేవిధంగా వీళ్ళకి ఫెసిలిటీస్ కూడా బాగుండాయి. మరి చూసినట్టయితే వీళ్ళకి గ్రౌండ్ ఉంది, మరి ఆడుకుంటానికి మంచి స్థలం ఉంది, మంచి స్థలం ఉంది. మరి వీళ్ళకి హాస్టల్ ఫెసిలిటీస్, హాస్టల్లో రూమ్స్ కూడా బాగుండాయి, ఇక్కడ ఫెసిలిటీస్ కూడా బాగుండాయి. ఇది నేను మీకు చూపిస్తానికే మరి వీడియో చేస్తాం జరుగుతుంది. మరి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఉంది ఇక్కడ. మరి అదేవిధంగా పిల్లలు చ చదువుకుంటాయి, మరి పిల్లలకి ఆటలు ఆడుకుంటానికి వాళ్ళకి మరి ఆడిటోరియము అలాంటివి ఉండటం జరుగుతుంది. మరి మరి ఇవి దీనిలో చేరాలంటే మనము అడ్మిషన్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాలో మరి ముఖ్యంగా ఈ వీడియోలో చూద్దాం. మరి చూడండి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది ఫ్యాకల్టీకి. మరి దీనిలో అడ్మిషన్ చేరాలంటే ఏమేమి కోర్సులు ఉన్నాయో ఒకసారి వీడియోలో చూద్దాం. ప్రధానంగా మనకి ఇక్కడ చూసినట్టయితే మరి aerospace engineering, B Tech four years aerospace engineering ఉండటం జరిగింది. B Tech electronics and communication avionics డివిజన్లో మరి ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఉండటం జరిగింది. మరి దీనిలో ప్రధానంగా మరి సీట్స్ ఎన్ని ఎన్ని ఉంటాయంటే మరి బీటెక్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అరవై ఉంటాయి. మరి మరి దానిలో ఈడబ్ల్యూఎస్ కారు, బిఎమ్స్, ఉమెన్స్ కారు మొత్తం డెబ్బై ఐదు సీట్లు ఉండడం జరిగింది. డెబ్బై ఐదు సీట్లు, డెబ్బై ఐదు డ్యూయల్ డిగ్రీ ఎంటెక్ కోర్సులు వచ్చి ఫైవ్ ఇయర్స్ కోర్సు ఇరవై నాలుగు సీట్లు ఉండటం జరిగింది. మొత్తము నూట నలభై సీట్లు ఉండటం అయితే ఇక్కడ జరిగింది. మరి దీనిలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎస్టీకి, ఎస్సీకి, ఎస్టీకి seven point five percent reservation కూడా ఉండటం జరిగింది. మరి దీన్ని అడ్మిషన్ ఎలా జరుగుతాయి సార్ మీరు అనొచ్చు, దీని అడ్మిషన్ ఏంది, దీని పరిస్థితి ఏంది అంటే మనం చూసినట్టయితే ఇక్కడ అడ్మిషను అడ్మిషన్ ర్యాంకులు, అనౌన్స్మెంటు, తర్వాత టైం లైన్, స్టాటిక్ ఫీజు ఎట్లాగుంటుంది ఫీజు, మరి దీని ఫీజు స్ట్రక్చర్ కూడా మనం ఇవ్వటం జరిగింది.
దీని ఫీజు స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, దీని ఫీజు స్ట్రక్చర్ వచ్చేసి సేమ్ సింపుల్గానే ఉంటుంది. ఫీజు అంతా ఎక్కువ అనిపించలేదు నాకైతే, ఎక్కువ అనిపించలేదు. అడ్మిషన్ ఫీజు వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మరి campus development fee, institute library fee, alumni fee, convocation. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఐఐటితో సమానం కాబట్టి మరి అరవై రెండు వేలు అయితే సెమిస్టర్ ఫీజు ఉంది. ట్యూషన్ ఫీజు, ఇంటర్నెట్ ఫీజు, మరి library, hostel, mess charge per month per semester. ఇది రెంట్ వచ్చి three thousand rupees, hostel establishment. మరి మే అదేవిధంగా మెస్కి అయితే పదిహేను వేల రూపాయలు, మెస్గా కూడా చాలా తక్కువ. మరి ఇది చూసినట్టయితే ఇరవై మూడు వేల రూపాయలు మెస్ ఛార్జీ ఉండటం జరిగింది. సంవత్సరానికి తొంభై ఒక్క వేలు అంటే లక్ష రూపాయలు పర్ ఇయర్, అన్ని కలిపి లక్ష రూపాయలు వేసుకోండి మీ పిల్లలకి. మరి అదేవిధంగా ఇక్కడ ట్యూషన్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉంటుంది. మరి ఓబీసీ ఎన్సీల వాళ్ళకి బిలో ఫైవ్ ల్యాక్ లోపు లోపు ఉంటే ఈ యొక్క ట్యూషన్ ఫీజు లిమిట్ ఉంటుంది. మరి లెస్ దాన్ ఫైవ్ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే ఇరవై వేలే కట్టాలి. మరి వన్ ల్యాక్ కంటే లోపు ఉంటే జీరో. ఇక్కడ ఎస్సీ ఎస్టీకి అయితే నిల్లు, వాళ్ళకి ఎస్సీ ఎస్టీకి నిల్లు ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా చెప్పింది దీని అడ్మిషన్స్ ఎలా ఉంటాయంటే ఒకసారి చూడండి. మరి is admission I I S T through JoSAA, JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ రోజు admission to I I S T through I I S T online and admission portal, పోర్టల్లోకి వెళ్ళి మాత్రమే దీన్ని అప్లై చేసుకోవాలి. జోసాలో పార్టిసిపేషన్ చేయదు ఇది. డైరెక్ట్గా మనం రిజర్వేషన్ యాజ్ యాజర్లీ మరి as per government of India norms ప్రకారం ఇది జీరో ట్యూషన్ ఫీజు ఉంటుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. అదేవిధంగా చూసినట్టయితే మరి ఫీజు స్ట్రక్చర్ అన్నీ నార్మల్గానే ఉంటాయి. ఇబ్బంది జోసా దీనికి సపరేట్ పోర్టల్ అయితే ఉండటం జరిగింది. ఇక్కడ సపరేట్ పోర్టల్ ఉంది కదా, బ్రోచర్ అబ్జార్ప్షన్ ఇది చూసుకోండి. ఇక్కడ దీని గురించి ఒక్కసారి చెప్తాను. Interested students secure C G P A seven point above scale and మరి మీ డైరెక్ట్గా మీకు ఇస్రోలోకి అబ్జార్ప్షన్ చేసుకోవడం, డైరెక్ట్గా జాబ్ ఇస్తారు. మీరు కోర్స్ అయిపోయగానే ఫోర్ ఇయర్స్ అయిపోగానే బీటెక్ ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ట్వెల్వ్ మరి ఇస్రోలో డైరెక్ట్గా జాబ్ ఇస్తారు మీకు. All candidates are interviewed by ISRO expert committee and panel list will be prepared accordingly. The posting of the candidates to centers unit shall be notified ISRO headquarters. దీనికి C G P A seven point five C G P A maintain చేస్తే అందరికీ వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు, వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మరి ఇక్కడ ఎఫ్ఏక్యూస్ కూడా ఉన్నాయి, దానికి ఎఫ్ఏక్యూస్ కూడా మీకు ఉండటం జరిగింది. ఎఫ్ఏక్యూస్ మీరు డీటెయిల్స్ ఉంటే ఈ వెబ్సైట్కి వెళ్ళేస్తే joining age flexible, no candidate is reported, academics, ఈ విధంగా ఫీజెస్ కూడా వన్ ల్యాక్స్ రూపీస్ ఫీజెస్, అంత ఎక్కువ ఫీజు కూడా ఏమి ఉండదు దీనిలో. మరి ఇది ఫీజెస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దీనికి jee advanced ద్వారా మాత్రమే జాయిన్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. jee advanced పరీక్ష రాసి మాత్రము జాయిన్ అవ్వాలి. అంటే jee main ద్వారా మాత్రం not L not eligible. J E main ద్వారా not eligible. jee advanced ఎవరైతే రాస్తారో మరి వాళ్ళే they are eligible to this in this institute అని నేను ఈ వీడియోలో మరి తెలియజేస్తున్నాను. మీకు ఇది జనరల్ నాలెడ్జ్ కోసం తెలియజేస్తున్నాను. All the best student. మరి ట్వంటీ ఫస్ట్ అయితే మీకు జనవరి ట్వంటీ ఫస్ట్ అయితే jee main examination ఉంది. jee aspirants ఎవరైతే ఉన్నారో సీరియస్గా రాసేవాళ్ళు వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.